26 కదా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 ఆగస్టు 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయమే ఢిల్లీ నుండి వచ్చిన సార్, మళ్ళీ రేపు నైట్ వెళ్తున్నా. మా బుధవారం గురువారం 2 రోజులు ఢిల్లీలో ఉంటా. నాకు ఒక ముగ్గురు ఇద్దరు కస్టమర్లు డబ్బులు ఇచ్చారు. రేపు వాళ్ళు ఈరోజు కానీ రేపు కానీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా అన్నారు. కాకపోతే ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి హాలిడే ఉంది. రేపు ఖచ్చితంగా అమౌంట్ ఆర్టీజీఎస్ అయిపోతే నేను ఎల్లుండి అక్కడ నుంచి బండ్లు 2 ఇన్నోవా క్రిస్టల్ ఆటోమేటిక్ ఉన్నాయి, ఒకటి మాన్యువల్ ఉంది. ఒకవేళ మాన్యువల్ది పేమెంట్ అది మేమే తీసుకున్నాం, 1 lakh advance ఇచ్చినాం. ఒకవేళ అమౌంట్ అయితే అది పేమెంట్ ఇచ్చేసి ఆ బండి కూడా తీసుకొస్తా, కాకపోతే అది నెక్స్ట్ ట్రిప్లో వస్తుంది. ఈ రెండు క్రిస్టల్ అయితే ఆల్రెడీ నేను ప్రకాశం ఇద్దరం ఫ్లైట్కి వెళ్తున్నాం. <laughs> ప్రకాశం అని పిలుస్తా నేను, అందుకే అట్లనే వచ్చేసింది. ప్రకాష్ తమ్ముడు, ప్రకాశం నేను ఇద్దరం కలిసి ఫ్లైట్కి వెళ్తాం. ఇక ఈ బండి నాకు 2-3 డేస్ నుంచి సార్ ఊకే కాల్ చేస్తుండు, మీరు ఎప్పుడు జగిత్యాల వస్తారు. నేను ఈరోజు ఉదయం వస్తా అంటే సార్ నిన్న సాయంత్రమే బండి పంపించిండు. Maruti Celerio X ZXi optional, 2018 June manufacturing, 2018 October registration, first owner బండి, కేవలం 59,250 కిలోమీటర్ తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఆటోమేటిక్ గేరు, 5 సీటర్ ప్యూర్ పెట్రోల్ బండిలో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. Maruti Celerio ZXi optional, 2 air బ్యాగులు, ABS brake, 4 power windows, power steering, manual sorry auto gear, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. 59,250 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, సిల్ టైర్లు ఉన్నాయి, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కస్టమర్ ధర 5,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సార్. మనకు ఇక్కడ ఏమైనా వెహికల్స్ లోకల్ ఈ బండ్లు ఉంటే మాత్రం ఇవన్నీ కస్టమర్లే సార్. ఇప్పుడు ఈ బండి ఓనర్ ఎంత చెప్తే మేము గదే రేటు మీకు చెప్తాం. చాలామంది ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఓనర్ ఇయ్య అంటే వీళ్ళు వాపస్ వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని మీ తిట్టుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈ సార్ హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా బండి పంపించింది. ఈ బండి హైదరాబాద్ అమ్మడానికి చాలామంది ఉన్నారు. కాకపోతే మన దగ్గరికి ఎందుకు పంపిస్తారంటే మేము ఓనర్ దాచిపెట్టి డీల్ చేయం. ఏదున్నా ఓనర్ తోటే మాట్లాడిస్తాం. ఓనర్ తోటి ఫోన్ మాట్లాడితే ఓనర్ ఇమ్మంటే ఇస్తాం, లేకపోతే లేదు. వీడికి వచ్చిన తర్వాత ఓనర్ నేను ఆ రేటుకి అమ్మంటే నేను 10,000 కలిపి నీకు కారు కొని అన్న, దయచేసి తప్పుగా అనుకోవద్దు. అతడు ఇస్తా అంటే మేము అద్దనం, అతడు ఇయ్య అంటే బలవంతం చేయం. ఇది క్లియర్. ఒకవేళ మేము ఇతన్ని సార్ ఈ అంతకు ఎక్కువ రేట్ రా అంటే ఈయన కారు చాలు చేసుకొని పీకుతాడు, నా దుకాణం బంద్ అవుతుంది. అందుకోసమే క్లియర్గా చెప్తున్నాం. మీరు వీడికి వచ్చిన తర్వాత చాలా వరకు మేము కస్టమర్లకు ఓనర్కు కాల్ చేసి అవుట్ స్పీకర్ పెట్టి మాట్లాడతాం. అతడు ఏం చెప్తుండో ఇతడు కూడా వినాలి కాబట్టి. ఇక అతడు ఆ రేటు చెప్పిన అంతకొక్క రూపాయి తక్కువ అంటే మేము ఆయన రిక్వెస్ట్ చేయలేము, దయచేసి తప్పుగా అనుకోకుర్రి. ఇది యూజ్డ్ కార్ బిజినెస్. ఈ బండ్లల్లో మనం బండి జెన్యున్ ఉంటే మార్కెట్లో దాని వాల్యూ ఎక్కువ ఉంటుంది. మేము మావాడు మొన్న ఇదే బండి 2 లక్షలకు తెచ్చిరని డైలాగులు కొడతారు. 2 లక్షలకు కార్లు రావు సార్. 2 లక్షలకు బైకే 2 లక్షలన్నర 3 లక్షల రోజులు ఇవి. కారు కొనాలంటే మినిమం 3 లక్షలు కావాలి. అది మంచి బండి అయితే ఇంకా ఎక్కువ రేటు ఉంటుంది. తడకల బండి అయితే 3, 3.5 లక్షలకు వస్తుంది. ఈ బండి కస్టమర్ ధర 5,10,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, white colour, pure petrol బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. హైదరాబాద్ రిజిస్ట్రేషన్, హైదరాబాద్ నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Celerio 2018 June manufacturing, 2018 October registration, 2033 October వరకు జీవితకాలం ఉంటుంది. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ డేట్ చెప్పలే, నేను మీకు ఈ డిసెంబర్ చెప్తున్నా, ఎందుకంటే ఇన్సూరెన్స్ ఎక్కువ ఉండొచ్చు. కానీ ఇప్పటి వరకు అయితే అసలు కస్టమర్ ఇన్సూరెన్స్ ఉంది అన్నాడు. మనకు ఆ ఇన్సూరెన్స్ పేపర్ పంపలే, ఓన్లీ బండి ఆర్సీ జిరాక్స్ మాత్రమే పంపించింది. దానిలో పెట్టి ఆర్సీ జిరాక్స్ మాత్రమే పంపించారు. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఒకవేళ తమ్ముళ్ళు లిఫ్ట్ చేయకపోయినా నాకు చేయరు సార్, నేను మాట్లాడి మీకు ఓనర్ లైన్లోకి తీసుకొని కూడా మాట్లాడిస్తా, ఇబ్బంది లేదు. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూడండి. Maruti Celerio X ZXi optional sir. ఇది బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఇంజన్కి ఎక్కడ నీళ్ళలో మునిగిన బండి కాదు. హైదరాబాద్ అనే వరకు వర్షాలలో మునిగిన బండి అనుకుంటారు, అది కాదు. బానట్ చూసుకోరి, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఈ ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి సార్, ఈ బంపర్తో సహా ఒరిజినల్, ఈ అడ్డపట్టి ఒరిజినల్, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు. కేవలం 60,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి మొత్తం చూపెట్టరా, చూపెట్టుకుంటే చెప్పు. ఇంకో బండి పెట్టు, ఇంకోటి ఇదేనా?
ఈ గ్లాస్ కూడా ఒరిజినల్ సార్.
ఈ చాలా
టైర్లు అన్నీ 90% పైననే ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే.
బాబు, ఈ కవర్ తీసుకో. ఏమైనా కూరగాయల బీరాలు లేదు.
లెదర్ సీటింగ్ ఉన్నాయి సార్, బ్లాక్ కలర్. సీట్ కవర్లు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ బండి సార్ ఇది. ఆటో గేర్లల్లో చిన్న బండి, మంచి బండి. సీట్ కవర్లు,
మండే బీర్ తాగుతున్నాము. మొన్న పోయిన మండే
టైర్లు కూడా అన్నీ 90% ఉన్నాయి సార్. స్టెప్ని యూజ్ చేశారు సార్ ఇది. స్టెప్ని ఒక 30% కంటే ఎక్కువ ఏం లేదు. ఆ డిక్కీ కూడా ఒరిజినలే. ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్, డ్యామేజ్ కానీ ఎలాంటిది ఏది లేదు సార్. టోటల్ ఒరిజినలే ఉంది.
లోపల పెట్టిన
అన్నీ పెట్టింది.
చూపెట్టు.
ఇది auto gear sir, ZXi.
Stepney tyre చూపెట్టినావా?
చూపెట్టిన. వెనకాల టైర్ వచ్చేసి ఇది 50% ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్.
ఇక ఇట్లా పెట్టు.
బండికి ఎక్కడ ఎలా లోపలైతే ఎలాంటి మరకలు అయితే లేదు సార్. బండి టోటల్ ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. రీడింగ్ కూడా చూపిస్తా. 59,251, అంటే 60,000 తిరిగింది అనుకోర్రి బండి. టూ ఎయిర్ బ్యాగ్స్ బండికి, వాల్యూమ్ కంట్రోలర్స్, నార్మల్ డెక్కే ఉంది, ఆటో గేర్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ 5,10,000 చెప్తున్నాడు sir. 2018 model ZXi Celerio auto gear బండి సార్ ఇది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. బండి ధర వచ్చేసి 5,10,000 కస్టమర్ ప్రైస్ చెప్తున్నాడు సార్. ఈ బండి లొకేషన్ వచ్చేసి ధరూర్ మా ఆఫీస్లో ఉంది సార్, Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ ఇంకేమైనా కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.
Celerio Ciaz గడిపి.